ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామదూత మహాధీర రుద్రవీర్య సముద్భవ అంజనాగర్భ సంభూత వాయుపుత్ర నమోస్తుతే. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధయ ప్రభో. ఇక్కడికి విచ్చేసినటువంటి సాధు సంతులకు అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ మూడు రోజుల్లో యాభై అరవై రెండు మంది మహనీయులు వారి సలహాలు, సూచనలు, అనుగ్రహ భాషణాలు, ఆశీర్వచనాలు అందజేయడం జరిగింది. వీరందరి సూచనలను, సలహాలను మేము ఒక టీం ద్వారా, అంటే తెలుగు తెలిసిన పండితులు, సంస్కృతం తెలిసిన పండితులు, కన్నడ తెలిసిన పండితులు, తమిళం తెలిసిన పండితులు, హిందీ తెలిసిన పండితులు అందరినీ కూడా ఇక్కడే కూర్చోబెట్టి లైవ్లో వారు చెప్పినటువంటి ప్రతి సూచనను, ప్రతి దిశానిర్దేశాన్ని రికార్డు చేసి ఈ నిన్న రాత్రి కూర్చొని వాటినంతని కూడా పూర్తిగా క్రోడీకరించి తీర్మానాల రూపంలో తయారు చేశాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మఠాధిపతులు, పీఠాధిపతులు, మహాస్వాధులు మీరందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అందరికీ కూడా సీటింగ్ అరేంజ్మెంట్స్ ఇక్కడ ఒక పది నిమిషాల్లో చేయటం జరుగుతుంది. అందరూ ఇక్కడ కూర్చుంటే మన మీడియాను మన ముందుంచుకొని ఈ తీర్మానాలని చైర్మన్ గారు మీ అందరి తరపున, ధార్మిక సదస్సు తరపున మీడియా ద్వారా ఈ తీర్మానాలను చదువు చదవటం జరుగుతుంది. ఆ తీర్మానాలను చదివిన తర్వాత మీ ఆశీస్సులతో ఆమోదం తీసుకొని తర్వాత స్వామివారికి ఆరతితో ఈ సదస్సును, ఈ మూడు రోజుల సదస్సును ముగిస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి పీఠాధిపతికి, మఠాధిపతికి, మహనీయులకు, మహాస్వాధులకు అందరికీ కూడా చైర్మన్ గారు ధన్యవాదాలు తెలిపేటువంటి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సీటింగ్ అరేంజ్మెంట్ చేయవలసిందిగా మన కోఆర్డినేటర్స్ను నేను అభ్యర్థిస్తున్నాను.